పూర్వక నమస్కారం. ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర nomination papers Nellore parliament Lok Sabha Y S R Congress party తరఫున అభ్యర్థిగా ఫైల్ చేయడం జరిగింది.
పెట్టి తప్పు చేశారు.
ఇది జీవితంలో, నా యొక్క జీవితంలో ఎన్నటికీ మరువలేనటువంటి దినంగా నేను భావిస్తా ఉన్నాను.
వచ్చే పక్కకు వచ్చి ప్రసాద్ అన్న పక్కకు వచ్చి
పుట్టి పెరిగినటువంటి నెల్లూరు లోక్సభ నియోజకవర్గంలో జీవితాంతం గుర్తుండిపోయే ఈ యొక్క ఈవెంట్ది గొప్ప గొప్ప సందర్భంగా నేను భావిస్తా ఉన్నాను. నెల్లూరు నేల తల్లి రుణం తీర్చుకునేటటువంటి భాగ్యం నాకు కల్పించినందుకు మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి,
ఇంకా అవుట్ అవుతుందా? అన్నా అన్నా ఆ, చిన్నగా
ఒక సెకండ్ అన్న అయిపోయింది.
శ్రీమతి భారతిరెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎవరు కార్ స్టార్ట్ చేశాడు? ఆపమను.
పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి సార్వత్రిక ఎన్నికలతో ఆరంభమైనటువంటి నెల్లూరు పార్లమెంటు గడిచిన డెబ్బై
తీసుకుంటా. వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఆ, పెంచు
రెండు సంవత్సరాల్లో
ఇంకా
పెంచు.
ఎంతో మంది మహనీయులు, పది మంది మహనీయులు ని లోక్సభకు పంపించినటువంటి నెల్లూరు పార్లమెంటు స్థానానికి ప్రాతినిధ్యం వహించడం నిజంగా నేను ఒక గర్వకారణంగా భావిస్తా ఉన్నాను. దీనికి నాకు సీట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరొక్కసారి కోటి వందనాలతో నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా రాజకీయ దిగ్గజం, ఫస్ట్ మొట్టమొదట రాజకీయ దిగ్గజమైనటువంటి బెజవాడ రామచంద్రారెడ్డి గారితో మొదలైనటువంటి నెల్లూరు లోక్సభ ఎంపీల జాబితాలో నా పేరు కూడా చేరడానికి ఎనలేని ఆదరాభిమానాలతో సువర్ణావకాశం ఇస్తున్నటువంటి నెల్లూరు ప్రజలకి నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటా ఉన్నాను. నా యొక్క చిరకాల కోరిక మీ అందరి ఆశీస్సులతో, చల్లని దీవెనలతో తప్పకుండా ఈ యొక్క తీరుతుందనని నా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. రెండు వేల తొమ్మిది నుంచి కాంగ్రెస్ నేతగా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి పెద్దలు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆద మా ప్రియతమ ఆత్మీయ సోదరులు అన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారు అడుగుజాడల్లో నేను ఈ ఎన్నికల్లో మీ అందరి మద్దతుతో ఘన విజయం సాధిస్తానన్నటువంటి విశ్వాసంతో నేనున్నాను. ఆధునిక ప్రజాతంత్ర భారతంలో అనేకమైనటువంటి పెద్దలు, ప్రముఖ రాజకీయ దురంధరులు మాదిరిగానే నేను కూడా పార్లమెంటులో పెద్దల సభగా పేర్కొనేటటువంటి రాజ్యసభలో నా యొక్క బాల్యం బీదా మస్తాన్ రావు గారితో పాటు ఎన్నికై ఎనిమిది సంవత్సరాల పాటు దేశ రాష్ట్ర ప్రజల సేవలో నిమగ్నమైనటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. రెండు వేల పదహారు నుంచి రాజ్యసభ రాజ్యసభకి కొన్నేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు నేతగాను, జూన్ నెల నుంచి జూన్ నేను జూన్ నుంచి నెల్లూరు ఎంపీ కొత్త హోదాతో భారత పార్లమెంటులో లోక్సభలో ప్రవేశిస్తానన్నటువంటి ప్రగాఢ విశ్వాసంతో నేనున్న నేనున్నానన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆడిటర్గా మొదలైనటువంటి నా యొక్క ప్రస్థానం పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడానికి ఆ భగవంతుడి వల్ల గొప్ప అవకాశం పొంది పొందానన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
కేబుల్ నీ కేబుల్ టైట్ అయిపోయిందనా? ఇటు పక్క ఎత్తి అటు పక్క వేసిరు.
ఇక.